ఒరే, వాడు స్ట్రాంగా పోల్ వీకా?
పోల్ వీక్ అనుకుంటేనే పాజిటివ్గా ముందుకెళ్ళగలం. నువ్వు తగ్గొద్దన్నా.
భారతి, నీకు తెలుసు కదా నేను గొడవలు పడే మనిషిని కాదు. జస్ట్ వార్నింగ్ ఇవ్వడానికి వచ్చాను అంతే. అర్థమైందా? లంచ్కి వస్తాను, గుత్తి వంకాయ కూర చెయ్యే. వెనకాల బ్యాచ్ని చూసావుగా, రోజుకు పది కోళ్లు తిని పది సంవత్సరాలుగా జిమ్ చేస్తున్నారు.
పది మందిని కొట్టాలంటే కావాల్సిన జిమ్ కాదు, దమ్ము. ఇప్పుడు కూడా చెప్తున్నానన్నా, మీ అమ్ముల్ని నేను ఏడిపించలేదు. లాగి పెట్టి గోపు మీద ఒకటి కొట్టాను.
ఏంటమ్ములు ఇది? నువ్వేమో వాడు ఏడిపించాడని చెప్తున్నావు, వాడేమో నిన్ను లాగి లెంపకాయ కొట్టాయని చెప్తున్నాడు. క్వశ్చన్ చేస్తే మనకే క్లారిటీ లేకపోతే ఎలా?